ఈ క్రాస్ నుంచి ఎగిరిపోయింది. ఇప్పుడు చూపెట్టలేదు అది.
నార్మల్గా తీసుకున్నాం అంతే. కాకపోతే దగ్గర ఉండాలన్నట్టు చేసుకున్నాం.
ఒక పని చేయి మరి. ఇక ఒకవేళ ఇప్పుడు ట్యాంక్ ఇట్లా తీసేయలేదు అది చేయలేను అంటే
నువ్వు అది లోపలికి మొత్తం పోసావు అన్నట్టు
పోసినాం అట్లా
ఏది చేసినా అట్లనే ఉంటుంది. కానీ
అట్లా అయ్యింది అన్ని.
ఇక మరి అప్పుడు అది వరకు ఉంటేనే నీ విధంగా
అల్లం వాళ్ళు కేతరాజు వాళ్ళు ఎవరు చేసినా అట్లనే ఉంటుంది.
ఎవరు అయిపోయినాక అడుగుదాం.
సరే కానీ ఒక విషయం ఏంటంటే దీన్ని ఒకవేళ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఇట్లా ఇది బాట అయితే వద్దు, కాకపోతే ఇట్లా సరి చేద్దాం. కానీ దీని నుంచి ఇట్లా ఏమైనా పెట్టుకుని ట్యాంక్ బయటేద్దాం. మరి ఇది ఇట్లా అచ్చు తెంపి
అదే అట్లనన్నా చేద్దాం.
ట్యాంక్
మరి, ఎందుకంటే ట్యాంక్ తీయాలంటే వల్ల కాదు ఇప్పుడు,
ఏ అది మొత్తం గుర్తు
అది ఇప్పుడు వాళ్ళు పోసుకుని మళ్ళీ వాళ్ళు చేస్తారు కష్టం.
పోసింది, స్లాబ్ పోసింది.
కానీ అసలు దాదాపు నువ్వు
కష్టం ఉన్నది. కానీ ఒక పని చేయి, ఇక్కడ
మంచిగా బరాబరీ చెప్పు ఇక మరి.
అన్నట్టు ఈశాన్యముల
అట్లా అంటే
మళ్ళా బరాబర్ అంటే
దాదాపు శ్రీను అది ఈశాన్యానికి కరెక్ట్.
ట్యాంక్ మరి వాళ్ళ కాదంటే పోవాలా వాడద్దు అన్ని కదా.
ఏ అట్లే ఉన్నది. అయితే నీకు విషయం చెప్తాను, ఆ గులాబీ చెట్టుని తీసుకో ఇక.
ప్లేసు
లేదు తీసుకో, ఆ నుంచి ఒక అర ఫీట్ ఫీట్ లెంత్ అక్కడికి ఇక్కడికి తీసి పడేసి పునాది లేపెట్టుకో. లేపెట్టినా అనుకో, ఇప్పుడు మేము దీన్ని దీన్ని ఒకసారి చూస్తాం ఈశాన్యం. ఇది పెంచి ఈ నుంచి గేటు పెట్టుకో. పెట్టుకుంటే ట్యాంక్ పోదు. మరి అటు ఎట్లా పోవాలి సార్ అంటే గీన నన్ను గిట్ల పెట్టుకో.
నేను గాను ఇప్పుడు ఆ తర్వాత
మళ్ళీ అట్లా కూడా పోదు.
నేను అనుకుంటాను ఇప్పుడు అంటే ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పేది సార్, ఫస్ట్ అంటే ఇక మనం లేవంగానే ఇట్లా మరి డబ్బాలు తిత్తా స్పాట్లో ఇట్లా వస్తాం పోతాం ఒక్కొక్కసారి.
నువ్వు అనుకో నువ్వు అనుకుంటే సరిపోతుందా? ఈ నుంచి తీరిపో తిరిగిపోతానికి ఏమన్నా అవుతుందా?
షార్ట్ కట్ పెట్టుకుందాం
ఇంతంత ఆడగాలి మన.
ఫస్ట్ అయితే నువ్వు అన్నట్టు ఇట్లా పోతాం, ఇట్లా
మళ్ళీ అక్కడ
అలవాటైన
ఉండాలన్నా ఉండొద్దా?
ద-
అలవాటైన పానం కదా.
అసలు వద్దా, అసలే వద్దు అనుకుంటే అది వేరు, అసలే వద్దంటే మూద్దాం,
దక్షిణం దక్షిణం నడేది నడవద్దు.
అసలు లక్షణం నడవని ఎవ్వరు చెప్పరు నీకు, ఏ శాస్త్రజ్ఞుడు
ఆ,
అయితే
ఇక మీ
చెప్పాడు.
ముయ్యి అంటావు మొత్తం మూద్దాం.
గేట్ మీ గేట్ అటే పెట్టారు.
ముయ్యాని వంద సార్లు చెప్తా అంటే అప్పటి నుంచి వెనకటి నుంచి చెప్తా అంటే
మరి నాకు అర్థం నేను ఇస్తుంది మామూలుగా మూడు పిట్ట అంత పెట్టుకోవచ్చు అని ఎక్కడ అంటే
మీరు పెట్టుకున్నా ఇప్పుడు వీళ్ళు లేపుతారు అది
ఒకటి చెప్పే ఒకటి చెప్పేది మంచిది.
అది మూతనే ఇది బరాబర్గా సెట్ అయితే పట్టుగా
ఇప్పుడు ఇప్పుడు తేనె నోక సోరు తేనెలు వీరు కొంతమంది చెప్పే అన్నీ ఏమైందంటే తేనె లెక్కనే ఉంటాయి. అవి ఎంత విషయం అయితే మీకే తెలియదు.
తర్వాత మనకి
దక్షిణ స్థానం తొక్కని ఏ శాస్త్రం ఎప్పుడు వంద మంది పేర్లను పరిశీలిస్తే ఒక్కరి పేరు దక్షిణం అనుకూలం వస్తుంది, లేకపోతే అనుకూలించదు దక్షిణం. ఏంది దక్షిణానికి ఎదురుపోయినోనికి పెట్టే అసలే నువ్వు లో లోబిలో
యమస్థానం అది యమస్థానం.
శాతం గారు ఒక్కడే పోతున్నాడు.
ఉన్నవరా బాబు అని వంద నుంచి చెప్తా అంటే కూడా ఇట్లా పెట్టు గట్ల పో ఎట్లా పో అట్లా తిరిగి ఇటు ఇటు తిరిగి అట్లా పో అని చెప్పి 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 చేసి చెప్తా అంటే అందుకనే బుద్ధి చెప్పేటోడు గుద్దితే మేలయ్యా అన్నట్టు వేరేటోళ్ళకి పడితే ఇక్కడ నుంచి సప్పుడే పో, ఇట్లా సప్పుడే పో, ఈ నుంచి ఇట్లా కట్టుకో.
ఇట్లే పోతాయి.
ఒకవేళ ప్రస్తుతానికి ఇది కాదు కాదంటే ఆ నుంచి కట్టుకో, ఇగో ఈ నుంచి బాటకు ఇట్లా పెట్టుకో. ఎటన్నా పోవాలంటే ఉప్పలమ్మ గుడి కన్నా పోయినప్పుడు ఇట్లా పో, ఇట్లా పెట్టుకో.
నాకు
ఇది ఏమైనా ఇటు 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 వదిలిపెట్టు.
ఇక ఇప్పుడు అదే నేను చెప్తాను, వాడు ఏమనంటే వాళ్ళు అన్నారు కదా ముచ్చట, మళ్ళీ అవతల వస్తాను కదా దారి అన్నాడు. అంటే ఇప్పుడు ఈయన పెట్టుకోవాలి కదా మళ్ళీ
అది మొత్తానికి క్లోజ్ ఇక
ఏ దానికి వద్దు మళ్ళా.
లేదు, అది క్యాన్సిల్ చేసిన అయిపోయింది, అది దర్వాజా లేదుగా అయిపోయింది.
అనుకో, అక్కడ లేదని అనుకో.
నేను అది లేదనుకోతే మనం ఈయన ఈయన పెట్టుకుని ఇటు బయటికి పోతానికి
ఇక
ఒకవేళ గోడ పెట్టుకో, వీలైతే వాళ్ళ జనం వచ్చి బాగా అన్నారు అనుకో, అటు దునుకు, అటు దునుకు, లేదా మా
పెడతా. అయితే
కానీ అటైతే నడవకు నువ్వు, తెల్లారితే కాదు బండి తీసి అటే పోతా నువ్వు.
నాచ్, లేదా నాచ్మా అనే కూర్చుంటాడుగా.
అదే
దక్షిణ బాధ పోతే నీకేం కలిసి వస్తా, ఏమొస్తారు అది?
దక్ష కలుసుడు పక్క పెట్టు, కలుసుడు పక్క పెట్టు మావా. దానివల్ల ఏమైందంటే
మరి ఇన్ని రోజులు నేను చెప్తాను మేము ఉంది బాబా
ఓ ఇటు వచ్చి
అరే
మా
వచ్చి
పాన్ కార్డు అని
నా కాదు
ఇరవై నాలుగు గంటలకు వచ్చి కూర్చుంటావు.
అడుగుతాను మరి.
నడవని అనుకుంటాడా?
కాదు కాదు కాదు
నడవలి నడవని అనుకున్నావా?
ఆ,
ఇది మెయిన్ దారం బట్టు ఉత్తరకట్టు వేరు. అది
అట్లా
ఇప్పుడు ఇది ఏ కాదే ఉత్త కరెక్టేనే.
చేసేటోళ్ళకి చెప్తుంది. అది నాకు నా మనుషులు కాబట్టి చదువుతా కానీ నాకు అది పట్టంటే పట్టదు.
ఆ సజెషన్ అన్నా ఇయ్యలే కదా, నువ్వు వచ్చి కూర్చున్నావు కానీ
మరి రోజు వచ్చి అదే
మరి గొల్ల లెక్క డైరెక్ట్ చెప్తే అయిపో, ఇవన్నీ
నీకేమో తెలుసా?
ఏదో మరి ఎన్ని చేస్తానో వద్దు కొడుక
పట్టుకోకుండా ఉత్త గొల్ల లెక్క.
ఏ శాస్త్రం లేకుండా ఒక మేస్త్రి పని చేసిన మాట కూడా నమ్ముతున్నాను.
అని చెప్పినవా?
నువ్వు అయ్యగారు నీ మాట నమ్మకపోదా? నేను మరి ఇట్లా చెప్తాను.
వద్దు కొడుక మరి ఇట్లా నడవద్దు అనద్దు చెప్పినవా?
ఇగో ఇవాళ ఇగో ఈయన తీసుకుపోయి ఐదు ముగ్గులు పోయించిన,
ఎవరిని? లక్ష్మీ గణపతి జ్యోతిషాలయం
మరి మనూరు చెప్పకపోయా.
ఐదు ముగ్గులు పోయించిన నిన్న మనం
మా నాయనే
సత్య సత్యపేనా?
లేవు, ఐదు ముగ్గులు పోయించుకున్నాం.
ఇందిరా మిల్లయా?
ఎక్కడ పోపించినావు?
పరం
ఎంత తీసుకుంటారు ఒక ముగ్గుకు?
ఇందిరమ్మ కావచ్చు.
రూమ్కు పదిహేను వందలు,
ఇందిరా మిల్లుకు
ఇందిరా రూమ్కు పదిహేను వందలు,
మనకు కుదరదు. మాకు ఒక్కొక్క ఒక వాస్తు అని ఉంటే ఒకటే ఐదు ఆరు వేలు ఉంటుంది.
ఐదు ఏళ్ళ పోయింది.
అయితే ఈ ఈ ప్రకారం ప్లాన్ చేసుకోండి, ఇటు నుంచి నడుచుకోండి.
లైట్ మూడి
ఇక అది అటు కట్ అయిపోతుంది, ఈ నుంచి బాట సూపర్ అయిపోతుంది.
లేవాలంటే లేస్తుంది.
ఇక ఈశాన్యం కూడా విరిగింది. మీరు ఏం ఇంకొకటి ఇదే పేపర్ మీద రాసిచ్చిన కదా, ఇదే పేపర్ మీద నీకు ఈశాన్య స్థానం పెరిగింది, ఏది కూడా ఇబ్బంది లేదు ఇల్లుకు. కానీ నేను రాసిన ఇబ్బందులు ఇలా రాసిన, ఈశాన్యంలో బాగుంది, వాయువ్యం బాగానే ఉంది, ఆగ్నేయం దారి వలన హండ్రెడ్ పర్సెంట్ నష్టం, నైరుతి వీధిపోటు వల్ల రోగస్థానం. ఈ రెండు పాయింట్స్ తప్ప ఈ ఇంటికి ఏ దోషం కూడా లేదు లెక్క ప్రకారం. నడిచేటువంటిది అక్కడ నడిచిరప్పుడు కొద్ది రోజులు అప్పుడు మేము కూడా చూసినప్పుడు వెనకట
తడక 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 కట్టినప్పుడు
నా ఆటో వచ్చినప్పుడు ఇటు పక్కలోకి వచ్చేది అన్నట్టు.
అప్పుడు అయిపోయి ఏమైందంటే ఏదో అంటారు కదా, రాను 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 గా మన గుర్రం గాడిద అయినట్టు అయినట్టు అని చదవంగా చదవంగా కూడా వాడు పెద్ద చదువు చదివినోడు కూడా ఎవడు పడితే వాడు చెప్పాను అక్కడికి వస్తుంది అన్నట్టు ఈశాన్య నడవాలనేది
తడక కట్టినప్పుడు
ఇగో మీరు తింటా అంటే ఫోన్ చేస్తాను.
శాస్త్రం.
పోవాలి ఒక్కొక్క ఐదు ముగ్గులు వచ్చినా అన్నా?
అయితే ఇప్పుడు నువ్వు నాకు ఏదో చెప్తానంట కదా, ఈ విషయాన్ని చెప్తే నేను బరాబరిగా రౌతు పెట్టుకుంటే ఈ ఇంటికే
ఓకే,
ఏ వచ్చిన నేను మీ ఈడే అల్లుంటానే ఉన్నా.
ఇది ఒక్కటి, ఇది ఈ పర్పస్ చూసుకో.
పోదాం అయ్యా.
నలభై నలభై లెక్క.
ఏ గీ నువ్వు ఈ ముచ్చటికి చెప్పక ఈశాన్యం మంచిగా పెరిగింది. ఇది కూడా ఇది పెరిగింది అంటున్నావు.
అల్లనే కరెక్ట్ తీసుకో అంటాడు.
ఇల్లు నీ ప్లేసే ఈశాన్యం ఉంది సామే.
ఇప్పుడు నాకు అర్థం కాదు. వచ్చింది ఇది చక్కగా పోల్ కాడికి కట్టంటావా, తెంపంటావా ఏమన్నా?
ఏదో అవసరం లేదు, మొత్తం కట్టుకో. మొత్తం కట్టుకొని ఇగో ఈ నుంచి డైరెక్ట్ ఈ నుంచి ఇగో ఇట్లా కొంచెం ఒక ఫీట్ వరకు తెంపుకో. తెంపు జస్ట్ ఇట్లా కొద్దిగా కిందికి కట్టుకొని గీడి వరకు గిట్లా గో గిట్ల వరకు ఇటు ఇది ఇది కూడా ఈశాన్యం పడుతుంది, మంచిగా నడుస్తుంది.
గోడ కట్టంటావు అడ్డగా. అదే అదే కొనాలి పెట్టిన దా
ఏది గిట్లా పోతానికి ఆడు పోయినా
అయితే ఇక్కడ మరి పెట్టాను. నువ్వు మీకు మూల పోయింది కదా ఈశాన్య.
అదే నే గీగో ఇది ఉంది కదా, ఇది వరకు వస్తుంది గోడ. ఇది కూడా చూసిన లెంత్ ఇది ఎనిమిది ఫీట్లు ఉంటుంది లెంత్. మళ్ళీ ఎనిమిది ఫీట్లలో ఇక్కడ వరకు మూడు ఫీట్లు తీసేయి. ఇటు నుంచి ఇటు పెట్టిన ఇది కూడా కింది స్థానం, ఇది మూడు వంతులు పైకి.
ఇప్పుడు అటు గోడ కట్టిన కాంచి వీటికి కట్టంటావు, ఇటు కట్టి ఇటు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇటు కట్టంటావు.
ఆ మూడు ఫీట్లే మూడు మూడున్నర మూడు ఫీట్ల ఆరు ఇంచులు తీసుకో. ఇటు రేపు ఇటు బయటికి పోయినట్టు చేసినా కడితే తల్లి అటు పండగ ఇట్లా పెట్టుకున్నా ఇటు పెట్టేసేయి.
అదే బాత్రూమ్ లాట్రూమ్ అవి ఉన్నాయి కదా, ఉప్పలమ్మ గుడి అవి ఉన్నాయి కదా.
ఈ ట్యాంక్ వాడుకో, ఈ ట్యాంక్ ఇటు కట్ అయిపోతుంది. ఈ నుంచి బాట ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు ఇటు పెట్టుకో, నీ ఇష్టం.
అది కూడా దానికి ఏమైనా దానికి టైం ఉంటుంది.
ఈడ ఒక దిమ్మె పెట్టుకో.
మనం ఎట్లా రేకులు ఎట్లా
అది పెడితే ఆరు ఫీట్ల ఆరు ఇంచులు, ఎనిమిది ఫీట్ల రెండు ఇంచులు, పది ఫీట్ల రెండు, పన్నెండు ఫీట్ల నాలుగు ఇట్లా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక ఇక్కడ ఒక రెండు ఫీట్లు వదిలిపెట్టి ఈ నుంచి ఇటు పెట్టుకో, నీకు మూడు వంతులు బరాబర్ ఉంటుంది. ఇక్కడ ఆరు ఫీట్లు ఆరు ఇంచులు పెట్టుకో చాలు, లేదంటే ఎనిమిది ఫీట్లు.
ఆయన తిరిగి వచ్చి చెప్పు నాకు పెట్టు, నేను చదువుతూ బాదుకుంటా. మళ్ళీ వాడు ఊరికి నేను
టేపు తేపు టేపు తేపు.
పెట్టుకోవాలంటే చికాకు అనిపిస్తుంది.
ఎవరు ఇల్లు అట్లా కూలగొట్టు అని చెప్పిన వాడు ఉంటాడా? ఇప్పుడు సాగా నేను మొన్న పోయినా యాదగిరిలో కూడా చెప్పిన రేకులు తీసేసుకుని ఇల్లు పడుతుంది అని చెప్పిన.
ఇది ఇది తీయండి ఈ రేకులు, ఈ రేకులు తీయమా?
నేను మొన్న సత్య పోయి మొత్తం ఇల్లే కూలగొట్టించిన.
ఈ రేకులు తీయమా?
ఇవన్నీ శాపం అది, ఎవరి శాపం అది
అసలు కట్టిన దానికి అసలు
ఈ
మనకి.
ఉండదంట మనం ఏదన్నా దాన్ని పరిష్కారం
రేకులు తీయమా?
ఆగు టచ్ చెప్తా.
చేసుకోవాలి కానీ ఏది కూలగొట్టుకోద్దట.
కూలగట్టు కాదు, పంచగట్టు.
ఆల్రెడీ
పంచగట్టని అంతకే ఉన్నది ఇల్లు. చూస్తున్నా సాటు
తెల్ల రేపే పట్టింది పట్టిన టేపు
దారం పడితే అక్కడి
కూర్చో కూర్చోం
కానీ.
కట్టిన దారం.
ఇది నలభై వచ్చింది కదా.